సెల్ఫ్ మేడ్ బిలియనర్ మిలియనర్ కావడం అంత ఈజీ కాదు. ఒకవేళ అయినా కూడా ఆ ప్రెషర్ని తట్టుకునే సత్తా ఉంటే మీరు అవుతారు. ఎందుకంటే చిన్న స్టేజ్ నుంచి వెళ్ళిన వారు, బాటమ్ నుంచి గ్రౌండ్ వర్క్ చేసిన వాళ్ళే సీఈఓగా, అదేవిధంగా సెల్ఫ్ మేడ్ బిలియనర్ మిలియనర్ అయిన వాళ్ళు వాళ్ళు చాలా ప్రెషర్ని ఎదుర్కొంటారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయగలుగుతారు, అన్నిటికీ ఎదుర్కొని ఉంటారు. సో అలాంటి వాళ్ళే సక్సెస్ అవుతారు. సో అంత ఈజీ కాదు సెల్ఫ్ మేడ్ బిలియనర్ మిలియనర్ కావడం. ఎందుకంటే ఆ ప్రెషర్ తట్టుకునే సత్తా అండ్ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉండాలా, అన్నీ నేర్చుకొని ఉండాలా, అన్ని లాంగ్వేజెస్ రావాలా, ప్రతి వ్యక్తితో ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా బిహేవ్ చేయాలా, కంపెనీస్ తోటి ఏ విధంగా ఉండాలా, గవర్నమెంట్ తోటి ఏ విధంగా ఉండాలా, అందరితో ఏ విధంగా ఉండాలా, ఎంప్లాయీస్ని ఏ విధంగా అప్రోచ్ కావాలా, అండ్ ఎంప్లాయీస్ తోటి ఏ విధంగా ఉండాలా, అండ్ ఎంప్లాయీస్కి ఎలాంటి జీవితాలు ఇవ్వాలా, పది మందికి నువ్వు ఉద్యోగాలు ఇస్తున్నావు కాబట్టి వాళ్ళతో ఏ విధంగా ఉండాలనేది తెలిసి ఉండాలి. అర్థమవుతుంది? సెల్ఫ్ మేడ్ బిలియనర్ మిలియనర్ అనేది బిజినెస్ చేస్తేనే అవుతారు, జాబ్స్ చేస్తే కారు. సో నువ్వు బిజినెస్ చేస్తున్నావు కాబట్టి పది మందికి వందల మందికి ఉద్యోగాలు ఇస్తున్నావు కాబట్టి నీ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉండాలా, అన్ని ప్రెషర్ తట్టుకునే సత్తా నీకు ఉండాలా, ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయితే దాన్ని సాల్వ్ చేసే మైండ్ సెట్ ఉండాలి, అండ్ అన్నీ నేర్చుకొని ఉండాలా. సో అన్నీ నేర్చుకుంటేనే నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళగలుగుతావు. ఏం నేర్చుకోకపోతే ఆ స్టేజ్కి వెళ్ళలేవు, గుర్తుంచుకో. సెల్ఫ్ మేడ్ బిలియనర్ మిలియనర్ కావాలనుకుంటే అంత ఈజీ కాదు, చాలా ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ని తట్టుకునే సత్తా ఉంటేనే నువ్వు బిజినెస్లో దిగు, లేకపోతే సపరేట్గా జాబ్ వేసుకో. సరేనా? రైట్ మరి.